శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100కి 100% పరిష్కారం చూపించబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number 8074513343.
అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితంలో తీవ్రమైనటువంటి మార్పులు, ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉండబోతుంది. వచ్చేటువంటి మార్చ్ 2, 3, 4 తేదీలలో ఈ కుంభరాశి వారికి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉండవచ్చు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి, కుంభరాశి వారికి వాళ్లకు ఎటువంటి సంబంధంతో ఇబ్బందులు కలగవచ్చు, వారు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారు ఎవరి మీద ఆధారపడకుండా తమ కాళ్ళ మీద తాము నిలబడేటువంటి తత్వం కలిగిన వారు. అయితే గత కొన్ని రోజులుగా వీరి యొక్క స్థితిగతులు ఏమాత్రం బాగోలేదు. చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇబ్బందులు, ప్రభుత్వ ఉద్యోగంలో, ప్రైవేట్ ఉద్యోగంలో సైతం ఇక పదోన్నతి రాకపోవడం, ఆర్థికమైనటువంటి స్థితిగతులు ఇబ్బందులుగా మారాయి. అటువంటి కుంభరాశి వారికి మీ జీవితంలో మరొక ఇబ్బందులు కలిగేటువంటి ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవచ్చు. ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం ఏ విధంగా ఉంటుంది, అలాగే ప్రస్తుతం వీరి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క శనిగ్రహ ప్రభావ దోషం కారణంగా వీరు చేసేటువంటి ప్రతి పనికి కూడా వెనక్కి వెళ్ళిపోవడం, చేసేటువంటి ఇక ఉద్యోగంలో కూడా తీవ్రమైనటువంటి అసహనం, ఇక లేనిపోని చికాకులు, ఇబ్బందులు ఇక గురి కావడం వంటివి వీరిని మరింత ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం 2, 3, 4 తేదీలలో ఏదో ఒక రోజు మీకు ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం స్నేహితులుగాను లేదా మీ యొక్క దూరపు చుట్టముగాను మీకు దగ్గర అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. మీకు ఆశ కలిగించి అందులో ఇందులో పెట్టుబడులు పెట్టించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం ఉన్నా సరే, ఖచ్చితంగా మీ దగ్గర డబ్బులున్నా సరే 1కి 2 సార్లు ఆలోచించి ముందడుగు వేసేటువంటి ప్రయత్నాలు చేయండి. దీనివల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులను కూడా మీకు మీరు కాపాడుకున్నట్లుగా చెప్పవచ్చు. అప్పు తీసుకొచ్చి మరి వాళ్ళు ఏదో ఆశ చూపించారని మీరు లేనిపోని ఇబ్బందులు గురై మరి దాంట్లో పెట్టుబడులు పెడితే మీకు హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యక్తులను ఎక్కడి వరకు ఉంచాలో అక్కడి వరకు ఉంచి వారి యొక్క స్థితిగతులు ఏంటి, ఇక వాళ్ళు నిజంగానే మీకు మీ మేలు కోరే వాళ్ళైతే ఇటువంటి ఇక లేనిపోని చికాకుల్లో మిమ్మల్ని నెట్టేటువంటి ప్రయత్నాలు అసలు చేయరు. అలాగే ముందు మాయమాటలు చెప్పించి ఇక మిమ్మల్ని లోపరుచుకొని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే అప్పులు తీసుకోవడం కానీ ఇచ్చేటువంటి ప్రయత్నాలు కూడా అస్సలు చేయకూడదు.
ఇక ఆ అప్పులే మిమ్మల్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు నెట్టేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఇంట్లో ఉండేటువంటి పెద్ద వ్యక్తుల యొక్క ఆరోగ్య సమస్యలు ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశాలు ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాలపై కూడా దృష్టి సారించేటువంటి అవకాశాలు ఉంచండి. ఈ యొక్క ఉగాది తర్వాత నుంచి మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. అప్పటి వరకు కొంతవరకు వెయిట్ చేసి ఉన్నట్లయితే మీ ఉద్యోగంలో ప్రమోషన్, మీ యొక్క శాలరీలో ఇంక్రిమెంట్ లాంటివి ఇక అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. ప్రస్తుతం మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నట్లయితే మీరు కొంతవరకు సమయం చూసి మరీ దాంట్లో ఇన్వెస్ట్ చేసేటువంటి ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళండి. లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఉండవచ్చు. మీ యొక్క ఆర్థిక మానసిక ఆందోళన నుంచి బయటపడాలి అంటే కుటుంబ సభ్యులతో కొంతవరకు సమయాన్ని గడపండి. అలాగే మీ సమయం గడపడంతో పాటు వారి యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు అందుకునేందుకు మీకు అనువైనటువంటి ప్రసిద్ధంగా చెప్పవచ్చు. మీ కుటుంబ సభ్యుల యొక్క సలహాలు సూచనలు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లవచ్చు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఎటువంటి సీక్రెట్ గోప్యత విషయాలను వేరే వ్యక్తులతో పంచుకునేటువంటి ప్రయత్నాలు చేయకూడదు. ముఖ్యంగా మీ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఇంట్లో ఉండేటువంటి ఎటువంటి నిర్ణయాలు కానీ వేరే అంటే మూడో వ్యక్తికి అస్సలు జోక్యం లేకుండా చూడండి. వారి వల్ల మీకు తీవ్రమైనటువంటి నష్టంతో పాటు మిమ్మల్ని కిందకి లాగాలనే ప్రయత్నాలు జరుగుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. మీరు సంపాదించేటువంటి డబ్బులు లేదా మీరు చేసేటువంటి ప్రతి పనిని కూడా వేరే వాళ్ళకు చెప్పేటువంటి పనులు ఏమైనా ఉంటే మానుకోండి. దానివల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా సఫర్ అయ్యేటువంటి అవకాశాలు ఉండవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి 2, 3, 4 తేదీలలో కొంతమంది వ్యక్తులు, ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు మీ జీవితాన్ని నాశనం చేసి పెట్టుబడులు పెట్టించి తీవ్రమైనటువంటి నష్టాల్లో తోసేయవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ అంకెను మీరు ఈ యొక్క 2, 3, 4 తేదీలలో ఉపయోగించుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉండవచ్చు. సో చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదములు. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితంలో తీవ్రమైనటువంటి మార్పులు, ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉండబోతుంది. వచ్చేటువంటి మార్చ్ 2, 3, 4 తేదీలలో ఈ కుంభరాశి వారికి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉండవచ్చు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి, కుంభరాశి వారికి వాళ్లకు ఎటువంటి సంబంధంతో ఇబ్బందులు కలగవచ్చు, వారు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారు ఎవరి మీద ఆధారపడకుండా తమ కాళ్ళ మీద తాము నిలబడేటువంటి తత్వం కలిగిన వారు. అయితే గత కొన్ని రోజులుగా వీరి యొక్క స్థితిగతులు ఏమాత్రం బాగోలేదు. చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇబ్బందులు, ప్రభుత్వ ఉద్యోగంలో, ప్రైవేట్ ఉద్యోగంలో సైతం ఇక పదోన్నతి రాకపోవడం, ఆర్థికమైనటువంటి స్థితిగతులు ఇబ్బందులుగా మారాయి. అటువంటి కుంభరాశి వారికి మీ జీవితంలో మరొక ఇబ్బందులు కలిగేటువంటి ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవచ్చు.
ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం ఏ విధంగా ఉంటుంది, అలాగే ప్రస్తుతం వీరి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క శనిగ్రహ ప్రభావ దోషం కారణంగా వీరు చేసేటువంటి ప్రతి పనికి కూడా వెనక్కి వెళ్ళిపోవడం, చేసేటువంటి ఇక ఉద్యోగంలో కూడా తీవ్రమైనటువంటి అసహనం, ఇక లేనిపోని చికాకులు, ఇబ్బందులు ఇక గురి కావడం వంటివి వీరిని మరింత ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం 2, 3, 4 తేదీలలో ఏదో ఒక రోజు మీకు ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం స్నేహితులుగాను లేదా మీ యొక్క దూరపు చుట్టముగాను మీకు దగ్గర అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. మీకు ఆశ కలిగించి అందులో ఇందులో పెట్టుబడులు పెట్టించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం ఉన్నా సరే, ఖచ్చితంగా మీ దగ్గర డబ్బులున్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందడుగు వేసేటువంటి ప్రయత్నాలు చేయండి. దీనివల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులను కూడా మీకు మీరు కాపాడుకున్నట్లుగా చెప్పవచ్చు. అప్పు తీసుకొచ్చి మరి వాళ్ళు ఏదో ఆశ చూపించారని మీరు లేనిపోని ఇబ్బందులు గురై మరి దాంట్లో పెట్టుబడులు పెడితే మీకు హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యక్తులను ఎక్కడి వరకు ఉంచాలో అక్కడి వరకు ఉంచి వారి యొక్క స్థితిగతులు ఏంటి, ఇక వాళ్ళు నిజంగానే మీకు మీ మేలు కోరే వాళ్ళైతే ఇటువంటి ఇక లేనిపోని చికాకుల్లో మిమ్మల్ని నెట్టేటువంటి ప్రయత్నాలు అసలు చేయరు. అలాగే ముందు మాయమాటలు చెప్పించి ఇక మిమ్మల్ని లోపరుచుకొని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే అప్పులు తీసుకోవడం కానీ ఇచ్చేటువంటి ప్రయత్నాలు కూడా అస్సలు చేయకూడదు. ఇక ఆ అప్పులే మిమ్మల్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు నెట్టేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఇంట్లో ఉండేటువంటి పెద్ద వ్యక్తుల యొక్క ఆరోగ్య సమస్యలు ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశాలు ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాలపై కూడా దృష్టి సారించేటువంటి అవకాశాలు ఉంచండి. ఈ యొక్క ఉగాది తర్వాత నుంచి మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. అప్పటి వరకు కొంతవరకు వెయిట్ చేసి ఉన్నట్లయితే మీ ఉద్యోగంలో ప్రమోషన్, మీ యొక్క శాలరీలో ఇంక్రిమెంట్ లాంటివి ఇక అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. ప్రస్తుతం మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నట్లయితే మీరు కొంతవరకు సమయం చూసి మరీ దాంట్లో ఇన్వెస్ట్ చేసేటువంటి ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళండి. లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఉండవచ్చు. మీ యొక్క ఆర్థిక మానసిక ఆందోళన నుంచి బయటపడాలి అంటే కుటుంబ సభ్యులతో కొంతవరకు సమయాన్ని గడపండి. అలాగే మీ సమయం గడపడంతో పాటు వారి యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు అందుకునేందుకు మీకు అనువైనటువంటి ప్రసిద్ధంగా చెప్పవచ్చు. మీ కుటుంబ సభ్యుల యొక్క సలహాలు సూచనలు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లవచ్చు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఎటువంటి సీక్రెట్ గోప్యత విషయాలను వేరే వ్యక్తులతో పంచుకునేటువంటి ప్రయత్నాలు చేయకూడదు.
ముఖ్యంగా మీ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఇంట్లో ఉండేటువంటి ఎటువంటి నిర్ణయాలు కానీ వేరే అంటే మూడో వ్యక్తికి అస్సలు జోక్యం లేకుండా చూడండి. వారి వల్ల మీకు తీవ్రమైనటువంటి నష్టంతో పాటు మిమ్మల్ని కిందకి లాగాలనే ప్రయత్నాలు జరుగుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. మీరు సంపాదించేటువంటి డబ్బులు లేదా మీరు చేసేటువంటి ప్రతి పనిని కూడా వేరే వాళ్ళకు చెప్పేటువంటి పనులు ఏమైనా ఉంటే మానుకోండి. దానివల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా సఫర్ అయ్యేటువంటి అవకాశాలు ఉండవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి 2, 3, 4 తేదీలలో కొంతమంది వ్యక్తులు, ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు మీ జీవితాన్ని నాశనం చేసి పెట్టుబడులు పెట్టించి తీవ్రమైనటువంటి నష్టాల్లో తోసేయవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ అంకెను మీరు ఈ యొక్క 2, 3, 4 తేదీలలో ఉపయోగించుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకున్నటువంటి అవకాశం ఉండవచ్చు. సో చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదములు.